హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు మా కజిన్ ఇంట్లో గెట్ టుగెదర్ అన్నమాట. రూల్గా చెప్పాలంటే ఈరోజు కనుమ అండి. కనుమ అంటే యాక్చువల్గా ఇప్పుడు మా ముస్లిమ్స్ ఇళ్లలో ఈ పండుగ చేసుకుంటారో చేసుకోవడం మీరు అనుకో అనుకోవచ్చు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే సెలవులు కాబట్టి మా ఇళ్ళకు కూడా చుట్టాలు వచ్చేసి ఉంటారు కాబట్టి మీతో సమానంగా మేము కూడా ఈ మూడు రోజులు నాలుగు రోజులు ఫుల్గా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఆ ప్రాసెస్లో ఈరోజు మా ఇల్లు నిండిపోయి ఉంది ఇక్కడ మా కజిన్ వాళ్ళ ఇల్లు. దానికి సంబంధించి ఇక్కడ మేము ఇప్పుడు నేను మూడు కిలోల మటన్ బిర్యానీని అయితే చేస్తున్నానండి. దానికి సంబంధించి ఇదిగోండి మటన్ అయితే తీసుకున్నాను. మంచి లేతగా ఉన్న మటన్ మాట ఇది. ఈ మటన్లోకి ఇప్పుడు biryani ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అంటే biryani అంటే మీరు ఏదో పెద్ద సెవెంటీ ఎంఎం సినిమాలాగా అనుకుంటారో అట్లా కాదు. చాలా సింపుల్గా biryani ఇక్కడ చేయడం అనేది నేను మీకు చూపిస్తున్నాను. దానికి సంబంధించి ఇదిగో చూడండి, మటన్ తీసుకున్నాను కదా ఇక్కడ. ఆ తర్వాత ఇదిగో మసాలాలు తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ధనియా పౌడర్ అండి. ఆ తర్వాత ఇది జీరా పౌడర్, ఇది గరం మసాలా, ఆ తర్వాత ఇవి చెక్క, ఇవేమో అనాస పువ్వు, ఆ తర్వాత ఇది షాజీరా అండి. ఇది వచ్చేసి నట్మెగ్. నట్మెగ్ని తెలుగులో జాజికాయ, జాజికాయ.
జాచి.
ఆ తర్వాత ఇది జాపి జాపత్రి, ఇవి యాలుక్కాయలు, లవంగాలు, ఇది కారం. ఈ ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను కదా. ఇలా ఇది పక్కన పెట్టి ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే మటన్లో ఉప్పు వేస్తున్నాను చూడండి. రుచికి సరిపడగా ఇక్కడ ఉప్పు వేసేసుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఇక్కడ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఆ తర్వాత ఏదైతే మసాలాలు ఇప్పటి వరకు మీకు చెప్పానో అవన్నీ కూడా దీంట్లో వేసేస్తున్నాను చూడండి. ఆ తర్వాత దీంట్లో పెరుగు
ఉండాలి.
చూడండి, పెరుగు వేసుకుంటున్నాను చూడండి. కాస్త సౌండ్ తేడాగా ఉంది, మీరు వేరే విధంగా ఏమనుకోవద్దు. అంటే ఈ కవర్ హోల్ చిన్నది పెట్టాం కాబట్టి కొద్దిగా తేడా సౌండ్ వచ్చింది, కానీ మీరు దాన్ని ఏం పట్టించుకోకండి, ముందుకు వెళ్ళిపోదాం.
ఈ విధంగా
అంటే పరపరలు వచ్చింది అంటున్నాడు. ఎలాగొచ్చింది అంటున్నారు పరపరలనా?
అది ఇప్పుడు పడపర్లు అన్నది పర్వాలేదు, కానీ తర్వాత పడపర్లకు మాత్రం దూరంగా వెళ్ళి చేసుకోండి, దగ్గరగా మధ్యలో జనాల మధ్యలో ఉండి చెయ్యొద్దు.
అంటే అంటే మీ biryani తిన్న తర్వాత పరపరలు అంటదనా?
ఆ పడపర్లు రావని రాకుండానే చేస్తున్నాను నేను, వస్తే అది మీ ప్రాబ్లం, నాది కాదు. దీన్ని మనం ఎక్కించేద్దాం పైన గల్లె
అంటే ఎక్కించేత గల్లేకేంటి?
बड़ा बड़ा जो ఇది నాకు.
ఏ దాని రకం.
నైలో. ఓకే అండి, స్టవ్ వెలిగించేసాను. ఇక్కడ మటన్ అయితే పెట్టేశాను స్టవ్ మీద. దీంట్లో ఆ కొన్ని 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 ఉల్లిపాయలు, అంటే దీనివల్ల ఫ్లేవర్ మస్తుగా వస్తుంది అనమాట. ఆ తర్వాత దీనికి సంబంధించిన వాటర్ కూడా దీంట్లో వేసేస్తున్నాను. కొన్ని దీంట్లో వాటర్ వేసేసాను. దీన్ని మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఉడకబెట్టేద్దాము మస్తుగా. ఉడికిన తర్వాత ఇదిగోండి మూత పెట్టేశాను. ఇది ఆ ఉడికిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాము. అంతకన్నా ముందు ఇప్పుడు రైస్ వచ్చేసి నానబెట్టేసుకొని పెట్టేసుకుందామండి. రైస్ నానిపోయి ఉంటే మనకి ఆ మిగతా ప్రాసెస్ లోకి ఈజీ అయిపోతుంది. మూడు కేజీలు రైస్ తీసుకున్నాను. దానికి ఈ మూడు కేజీల రైస్ నేను ఏం చేస్తున్నానంటే కొలత తోటి పెట్టేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా కొలిసేసుకొని ఇవ్వండి. దీంతో ఒకటైంది. మరి ఈ రైస్ ఒక టూ టైమ్స్ కడిగేసుకొని ఆ తర్వాత నానబెట్టి పెట్టేద్దాం ఒక గంట సేపు. ఆ biryani ప్రాసెస్ చూపిస్తాను. అప్పటి వరకు ఆ అయితే మన మటన్ ఉడకబెట్టడానికి పెట్టాము, అది కూడా రెడీ అవుతుందండి. ఆ మటన్ రెడీ అయిన తర్వాత నేను కలుస్తాను. ఓకే అండి, మనకి రైస్ పెట్టేసుకున్నాం కదా, ప్లస్ మటన్ ఉడికిన తర్వాత మనం మిగతా biryani ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము.
ఓకే అండి, మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం biryani ప్రాసెస్ ఏదైతే ఉందో స్టార్ట్ చేసుకుందాము. అండి ఈ విధంగా మస్తుగా ఉడికిపోయింది మటన్. ఇప్పుడు మనం నెక్స్ట్ biryani ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. మటన్ దింపేస్తున్నాను నేను ఇక్కడ. కుకింగ్ ఆయిల్ వచ్చేసి ఒక హాఫ్ లీటర్ని అయితే ఇక్కడ నేను వేసేసానండి. యాక్చువల్గా త్రీ కిలోస్కి నాలుగు వందల యాభై గ్రాములు కుకింగ్ ఆయిల్ అయితే పడుతుంది. కానీ ఏంటంటే ఇక్కడ మనం ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే వేసడం జరిగింది.
ఉల్లిపాయలు ఎంత వేసారో చెప్పలేదు.
ఉల్లిపాయలు ఆ చెత్తాను అక్కడ స్కీన్ మీద
ఏం కాదు చెప్పాలండి.
నూట యాభై గ్రాములు కేజీకి నూట యాభై చొప్పున వేసేసుకున్నాను అంతే.
ప్రేక్షకుల కోరిక మేరకు ఉల్లిపాయలు ఎలాగైతే పచ్చిమిరపకాయలు ఎన్ని వేస్తారో చెప్పండి. వేస్తే చూడండి,
పచ్చిమిరకాయలు అలా చెప్పకుండా వేసేస్తా అలాగని మీరు
పదిహేను పచ్చిమిరపకాయలు
కేజీకి అయితే చెప్పునేసారా?
కేజీ కాదు మూడు కేజీలకి చాలు, లేకపోతే మండిపోతుంది లోపల.
అదే ఇప్పుడు ఎందుకు భోజనాలు తీసేటప్పుడు తీసుకున్నారా వీడియో వద్దా?
భోజనాలకు ఎందుకు మసాలా చాలు
అదే అదేంటంటే అలాగంటారు.
చూపిస్తాం ప్రేక్షకులు.
మరి రుచి అడగాలి కదా ఎలా ఉందో.
వాయిస్ ఏమో మార్చను.
ఏదో చూడండి సంగీతం. ఆ తర్వాత ఏమో కొంచెం వేసేసుకున్నా దేంట్లో.
ఈయనెవరో జాదు తేరినదని పాడవాయించేస్తున్నాడు బాబు.
చాలా టాలెంట్ ఉందండి మీ అన్నయ్య దగ్గర.
ఏమనుకుంటున్నాను?
ఇంకా biryani దమ్ అవడానికి టైం ఉంది కాబట్టి ఈ లోపల ఇక్కడ కాస్త సరదాగా నవ్వులు, అలాగే మాటలు పాటలు రకరకాలుగా గడుస్తుంది. ఇంకా భోజనం చేయడానికి టైం ఉండబట్టి ఇక్కడ వాయిస్ ఓవర్ పెట్టానండి నేను. పాటలు అవి వస్తున్నాయి కాబట్టి మనకి కాపీరైట్ పడకుండా. ఎందుకంటే ఇప్పుడు మనం నెక్స్ట్ biryani ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మటన్ ఉడకబెట్టి పెట్టుకున్న గిన్నెలో నుంచి మటన్ని వేరు చేసేసి షేర్వా ఏదైతే ఉందో మటన్ ఉడికిన షేర్వా దాన్ని వాటర్లో కలుపుకొని బిర్యానీలో వేసేసుకోవాలి. ఓకే అండి, ఉల్లిపాయలు రెడ్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఈ మూమెంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ నేను ఇందాక మటన్ వేసున్నాను, దానికి సంబంధించి మిగిలిన రిమైనింగ్ ఏదైందో అది వేసుకున్నాను మళ్ళీ ఈ మూమెంట్. ఆ తర్వాత కొన్ని టమాటాలు, ఆ తర్వాత పుదీనా అండి, ఆ తర్వాత
डालो था पानी।
डालेंगे वो क्या बोलते हैं अभी।
కొన్ని కొత్తిమీర వేసేస్తున్నాను, పుదీనా కొత్తిమీర. ఆ తర్వాత ఇందులో ఏదైతే మటన్ మనము ఉడకబెట్టి పెట్టుకున్నామో మటన్ ఓకే కొన్ని మనము రైస్ దీంతో కొలుసుకున్నాం కదా, దాంతో one is to one point two five రేషియోలో నేను ఇక్కడ వాటర్ అయితే వేస్తున్నాను. One is to one point two five అండి రేషియో, చూసుకోండి మీరు. ఇదిగోండి కొన్ని వాటర్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ మటన్లో కాస్త ఉప్పు టేస్ట్ చేసుకొని ఉప్పు కూడా బ్యాలెన్స్ ఏదైనా ఉంటే అది వేసేసుకుందామండి. ఉప్పు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే ఎసరు ఉందో ఎసరుకి పెట్టేసాను, పైన మూత పెట్టేసాం కదా. ఈ లోపల రైస్లో నుంచి వాటర్ తీసేద్దామండి. తీసేసి పక్కన రెడీగా పెట్టుకుంటే ఎసరు వచ్చిన తర్వాత మనం ఏదైతే రైస్ ఇలాగ పెట్టుకున్నామో విడిగా ఆ రైస్ biryani లో వేసేద్దాము. వేసేస్తే అక్కడి నుంచి మన biryani ప్రాసెస్ ఇంకా క్లైమాక్స్కి వచ్చేసిందంటే అన్నమాట.
ఆగే అదనే.
ఆగా గరం పానీ తావు.
ఉమ్.
నిమ్మకాయలు ఉన్నాయా? ఓ ఓ జగేక పాటు
కొట్టండి దీని మీద, కొట్టండి నా మీద కాదండి బాబు, దీని మీద.
ఉండండి, కొడుతున్నాను కదండి, అలా కొట్టుకోవాలండి.
గింజలు ఉండిపోతున్నాడు బాబు.
జాగ్రత్త కలపంటే ఇరిగిపోగలదు రైస్, మొక్కలైపోతాయి తర్వాత.
ఎవరు మొక్కలైపోయింది రైసే
రైస్ ముక్కలు రైస్ ముక్కలు అయిపోతే ఈడెవడరో వండింది అంటారు. మీరు మీ రూపం తెలియదు కదా జనాలకి.
తినేవాళ్ళు. ఊపు ఉండాలి, ఊపేయాలంటే జై బాలయ్య.
అదే మీరు ఎప్పటి నుంచి మాట్లాడుతున్నారండి ఇలాగా? చిన్నప్పటి నుంచి చెప్తానా?
నా వాయిస్ ఎంత కదండి,
అయ్యో అదేంటంటే సరేనండి, మూత
మీరు వాయిస్ తీయండి బాబు, వీడియోలు తీయకండి నాకు చిరాకు.
మూత పెట్టేసుకుందానండి.
పండగకి వచ్చాను నేను, పండగ చేసుకున్నామండి, వీడియోలు తీస్తున్నారండి మీరు.
పెళ్ళి అయిపోయిందా మీకు?
అవునండి బాబు, పిల్లల నుండి చూడండి, చూసుకుంటాను జాగ్రత్తగా, లక్ష రూపాయలు చేస్తాను నాకు.
బాబోయ్, లక్ష రూపాయలు చేయడానికి అమ్మాయి చూడమంటే కాస్త కష్టమేనండి.
పిల్లకున్న పర్లేదు, వెయ్యి కోట్లు ఆస్తుంటే చాలు, చూసుకుంటాను పిల్లని.
అంతేనా? వెయ్యి కోట్లు చాలా.
బాగుంటది వెయ్యి కోట్లు ఉంటే.
తెలుసా?
కడవలో
ఐదు నిమిషాలు కలుద్దామండి. మరి biryani పెట్టాము, ఐదు నిమిషాలు ఆగండి, కంగారు
దెబ్బకెట్టేసాం కదండి, కొంత ఆగాలండి మరి, ఆగకపోతానగా.
మీరు కంగారు పడిపోతున్నారండి. దిందరు కానీ biryani కనుమకే వండుతున్నాను, మీకే తినేస్తారు.
ఓకే అండి, పది నిమిషాలు అయిపోయింది, సుమారు పది నిమిషాలు దాటింది. మన రైస్ వచ్చేసి దమ్ముకు వచ్చిందండి. ఈ మూమెంట్ లో దీంట్లో నిమ్మరసం వేస్తున్నాం. ఇక్కడ నిమ్మరసం ఇప్పుడు దమ్ము పెట్టేసుకుందామండి. ఒక్కసారి కలిపేసి చూడండి, మనకి దమ్ముకు వచ్చేసింది. కింద మనము పెనం పెట్టేసి పెట్టేద్దాం. పెట్టండి. ఇంకండి పెనం పెట్టేసాము. ఇక్కడ నుంచి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో మనకి biryani రెడీ అయిపోతుంది. ఆ తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది రివ్యూ తీసుకుందాము అందరి దగ్గర, చుట్టాల దగ్గర.
ఉమ్, అలా. ఉమ్. ఎయిర్ పాస్
ఇంకా అయిపోయింది చూసారా, అయిపోయిందంటే ఇప్పుడు biryani మనకి రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ మనం దీన్ని సర్వ్ చేసినప్పుడు టేస్ట్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది, అప్పుడు మాట్లాడుకుందాము.
నంది బొక్క.
लोग अच्छा बनाती है। हम्म, लोया को
విజయ్ కై కారణం రోజు సుండి బయటిలో
ఆమా.
వండుకున్నదాడే తింటున్నదాడే సమస్య.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
ఇది బాగుంది.
అవును, లేకపోతే డైరెక్ట్ నా మీద చేసింది కెమెరా.
మొత్తం మటన్ ముక్క బాగా ఉడికింది.
రైస్లో ఏమో మటన్ టేస్ట్ దిగింది.
ఉమ్.
పూజ రివ్యూ.
సగం తినేశారు. ఎలా ఉందండి టేస్ట్?
చాలా బాగుందండి, చాలా బాగుంది టేస్ట్గా.
మటన్ జబర్దస్త్ మటన్ చేయాలట.
చాలా సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
ఏ వాతావరణాలు ఏం చేస్తున్నారు వీళ్ళు? జనాలు మంచోళ్ళు కాదండి. నేనే చేస్తున్నాను ఇదంతాను. biryani చేస్తున్నాను.
బాగోకపోయినా బాగుందని చెప్పు.
డ్రింక్ దిగి
బాగోకపోయినా బాగుందని చెప్పాలి.
మొత్తం తినేసానండి. biryani అయితే చాలా బాగుందండి బాబు. ఈ రైస్ ఏం లేదు, ఇంకా మొక్కలు నాకుతున్నాను. మొత్తం అయిపోయింది. నేను వచ్చినప్పుడు కొట్టేశానండి బాబు. ఏడుపు వచ్చేస్తుందండి biryani తినలేక నాకు. మొక్కలు లేక బాధించేస్తుంది. మొక్కలేని biryani ఎవడన్నా తింటాడండి? దరిద్రం కాకపోతే ఏదో నల్ల మొక్కలు వేసుకుని తింటున్నాను. జీవితం పాడు చేస్తాడు బాబు.
తినేస్తా అంటేనండి. మరి మటన్లోని బొక్కలు ఎక్కువ ముక్కలు తక్కువ ఉంటాయి కదండి, అందుకనే ఇదిగో ఈ చికెన్ని ఈ బొక్కలు మాత్రం బాగా తింటున్నాను. బాగానే తినేస్తున్నానండి బాబు. హ్యాపీ కలమండి మీ అందరికీ, హ్యాపీగా ఉండండి బాబు. నన్ను తిన్నామండి. ఈ వీడియో కొద్ది పక్కనట్టండి బాబు.